Welcome to tarot divine messages. Dear viewers, ఈ నెలలో మీరు ఎదుర్కొనే అడ్డంకులు ఏంటి, వాటిని ఎలా అధిగమించాలి అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ హైయర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, ఈరోజు మన ఈ నెలలో మన కలెక్టివ్ ఎదుర్కొంటున్న ఎదుర్కోబోయే అడ్డంకులు ఏంటి అండ్ ఈరోజు ఈ మంత్ వాటిని ఎలా అధిగమించాలి, వాటిని ఎలా అధిగమించాలి. మీకు ఈ మంత్లో గుడ్ న్యూస్కి గుడ్ న్యూస్ వస్తుందండి, ఒక గుడ్ న్యూస్ వస్తుంది, దారుంది, వర్క్ ఆన్ చేయండి, అస్సలు హోప్ అనేది వదులుకోవద్దు. క్లియర్గా ఏంజల్స్ ఇన్నిసార్లు చెప్తున్నారంటే ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? మిమ్మల్ని ఏదో విషయంలో ఒకరు బ్లేమ్ చేయాలి అని దారులు చూస్తున్నారంటండి, మీరే తప్పు చేశారు అని చెప్పి దారులు క్రియేట్ చేయాలి అని చూస్తున్నారంట. మీరు తప్పు చేయకుండా తప్పు చేశారు అని చెప్పి అనడానికి చూస్తున్నారంట ఫాదర్ ఫిగర్. మీకు మనీ వచ్చేస్తాయి, సెటిల్ అయిపోతారు, డబ్బులు వచ్చేస్తాయి అని. అండ్ మీరు భూమి మీద ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా డెవలప్ చేయాలి అండ్ కొత్తగా జాబ్ తెచ్చుకోవాలి, కొత్తగా అనుకునే అన్నీ చేయాలని మీరు పరుగులు పెడుతుంటే మిమ్మల్ని ఎలా వెనక్కి లాగాలని వాళ్ళు పరుగులు పెడుతున్నారు. మీరు ఎలా స్టేబుల్ స్టెబిలిటీ తేవాలి, ఎలా స్టేబుల్ ఇన్కమ్ని తెచ్చుకోవాలని మీరు తాపత్రయపడుతున్నారు జీవితంలో ముందు ఎలాగా అని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని తప్పించడానికి చూస్తున్నారంట. ఈ విషయంలో మన ఈ ఇది ఈ మంత్లో వచ్చే డిఫికల్టీస్ అండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ మంత్లో ఎలాంటి డిఫికల్టీస్ వస్తాయి, మీ బ్యాలెన్స్ని తలకిందులు చేయడానికి చూస్తారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. కంగ్రాచులేషన్స్, డివైన్ కట్ చేస్తారండి మీ గాడ్నెస్. మీరు ఎవరైతే పూజ చేస్తున్నారో, ఎవరికైతే ఆరాధిస్తున్నారో, ఎవరు అయితే మీకు తోడుగా ఉన్నారో, దుర్గమ్మ కావచ్చు, వరాహ్యమ్మ కావచ్చు, ఎవరైనా అండి, ఒక ఫీమేల్ గాడ్ ఉంటారు కదా, గ్రామదేవత అయి ఉండొచ్చు, ఏంజిల్స్ అయి ఉండొచ్చు, వాళ్ళు క్లియర్గా కట్ చేస్తారండి మొత్తం అందరినీ. మిమ్మల్ని బ్లేమ్ చేయడం, మీ మీరు చేసుకున్న పనిని ఆపడం, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయడం అవకాశంగా తీసుకొని మిమ్మల్ని తలకిందులు చేయాలని చేసే ప్రతి ప్రయత్నాన్ని మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో వారి రక్షణ వారి రక్షణలో మీరు ఉన్నారండి, ఓకేనా? మొత్తం కట్ చేసేసారు, ఓకే. వాళ్ళు డబ్బులు ఇచ్చి కూడా ఎప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేరు. వాళ్ళ కొలాబరేషన్ వాళ్ళకి తలకిందులైంది. అండ్ ఇప్పుడు వాళ్ళు చేస్తున్న కుట్రలు ఒకరి వెనకాల ఒకళ్ళు కలిసి ఉన్నామని పేరు మీద మీ మీదకి ఎలాగైతే వస్తున్నారో గుంపుగా మంద కింద, వాళ్ళే ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళకే నిజాలు తెలుస్తున్నాయి. వాళ్ళు ఒకరితో ఒకరు మంచిగా మాట్లాడుకుంటూ ఒకరినొకరు ఎలా వెన్నుపోటు వేసుకుంటున్నారు అనేది క్లియర్గా స్ట్రాంగ్గా ఒకరికి ఒకరికి అర్థమయ్యేలా చేస్తున్నారండి మీ divine. Zero three zero three celebration అనేది పక్కా మీ లైఫ్లో. అండ్ వాళ్ళెవరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. అండ్ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు క్లియర్గా ఈ వీడియో సైన్గా తీసుకోండి, ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుంది, ఓకేనా?
మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని ఆ విషయంలో తలకిందులు ఎవరు ఎవరు ఎలా ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారనేది ఆల్రెడీ మీకు తెలిసింది. అండ్ ఫ్యూచర్లో కూడా దాని గురించి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ తెలుస్తాయి అని చెప్తున్నారండి. ఓకేనా? ఏదో ఒక రకంగా మీరు చేస్తున్న పనిని ప్రజెంట్ మీరున్న ఫ్లోని మీ మిస్ అయ్యేలా చేయాలని చెప్పి చూస్తున్నారంట. జస్టిస్, కంగ్రాచులేషన్స్ అండి. జస్టిస్ పక్కా. ఈ ఈ మంత్లో మీకు జస్టిస్ పక్కా, ఎవ్వరు ఆపలేరు మిమ్మల్ని ఈ మంత్లో. ఓకేనా? ఇంకా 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 ఎక్సైట్మెంట్తో, ఇంకా ఒక పాజిటివ్ హోప్తో ఒకటికి రెండు చేయండి, సరేనా? ఏడ్చే వాళ్ళు మొత్తుకొని ఏడ్చేలాగా మనం వాళ్ళని ఆపలేం కనీసం. అది అది వాళ్ళ పనిష్మెంట్ అండి, అదే పెద్ద పనిష్మెంట్. ఓకేనా? జీరో ఫోర్ జీరో ఫోర్ రెండు అప్లై చేసే కాడ పది అప్లై చేయండి. ఇరవై వేలు వచ్చే కాడ యాభై వేలు జీతం రావాలి, సరేనా? ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్. మీ లైఫ్లో ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ అండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అది జస్టిస్, అది నేను మీకు చేసి తీరుతాను. అండ్ వాళ్ళు ఎవరైతే ఏదైతే అనుకుంటున్నారో చేయాలని అది నేను జరగనివ్వను, మీకు ఇబ్బంది పెట్టేది ఏది కూడా నేను జరగనివ్వను అని మీ గాడ్నెస్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. అండ్ క్లియర్గా ఈ మెజిషియన్స్ చేసే వర్క్స్ అన్నింటినీ కూడా కట్ చేసేసారు. Very clear. మీకు జస్టిస్ చేశారండి, జస్టిస్ చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా నేను జస్టిస్ చేస్తాను, మీరు దేని గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేదని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.